అన్నా, నువ్వు చెప్పిన మొక్క పట్టుకొచ్చినా.
స్నానం చేసే తీసుకొచ్చినావా?
తెల్లవారు 4 గంటలకే లేచి తానం చేసి తీసుకొచ్చినా అన్నా.
స్నానం చేసి తెత్తేనే చెట్టులో ఉన్న పవర్ అలాగే ఉంటది.
అంత గొప్పగా ఈ చెట్టులో ఏమున్నదన్నా?
ఈ చెట్టు కోసమే ఒకడు ఎదురు చూస్తాడు.
ఈ చెట్టుతో ఏం చేస్తాడు?
ఈ మొక్క, ఈ మొక్క అదేనారా?
మీరే కదా అయ్యా ఎప్పుడు యవ్వనంగా ఉండాలన్నారు. ఈ మొక్క కోసం ఎన్నో గుట్టలు తిరిగినాం.
ఇది పని చేస్తుందంటావా?
మీరు మంచివారైతే, ఎప్పుడు సత్యమే పలుకుతే ఆ మొక్క తప్పక పనిచేస్తుంది.
నాకన్నా మంచోళ్ళు ఎవరు ఉన్నారా ఈ ఊళ్ళే? యవ్వనంగా కావాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏయ్! ఏయ్! ఏమన్నా ఇచ్చిర్రా? ఈ యవ్వనమ్మ ఏదో తక్కువ.
అన్నా, బండి తెచ్చినా.
అది మామూలు బండి కాదు.
తెలుసా నా గ్లామర్ బండి.
ఆ? నీ అబ్బా, ఇక తీసుకో 500, పండగ చేసుకో.
ఈ 500లతో ఏం చేద్దాం?
అరే, బండి దొరికింది, 50,000 రెడీ చేసుకో.
ఆ, కష్టపడి తెచ్చినా, నాకేమో 500, వానికేమో 50,000. బండి దొరికిందా? సరే సరే. అన్నా, బండి దొరికింది, 1,00,000 రూపాయలు రెడీ చేసుకో. ఏందన్నా, నాకు 500 ఇచ్చి నువ్వు 50,000కి అమ్ముకుంటున్నావు?
నేనెంత అమ్ముకుంటా నీకెందుకురా? ఓ అరే అన్నా, బండి మిస్ అయింది.
అరే, ఏం మాట్లాడుతున్నావురా?
ఏ బాబు, బండి ఆపు.
జానబెత్తుడు పోలీసు.
ఎటు పోతాను?
దొడ్డి పోతానా సార్.
బ్యాగులు ఏమున్నాయిరా?
ఏం లేదు సార్.
ఆ? సరుకు మళ్ళీ సరుకు తీసుకుపోతాను పారా స్టేషన్ కు.
అమ్మతో నాకేం తెలియదు సార్, మీకు దండం పెడతా.
కోసి కారం పెడతా నీ తల్లి, నడువురా.
వేణు మీరేనా?
నేనే, ఏంది చెప్పు.
మీ ఫ్రెండ్ ప్రశాంత్ నీకు 50,000 ఇచ్చిరమ్మన్నాడు.
50,000 ఎక్కడి?
అది నీకు ప్రశాంత్ వచ్చినాక చెప్తాడు. ఒకసారి బండికి ఇవ్వండి.
వేణు అంటే మీరేనా?
హా, నేనే, చెప్పండి.
మీ బాబు నీకు 10,000 ఇచ్చి రమ్మన్నాడు.
ఆ, 10,000 ఎక్కడి?
అది మీ బాబు వచ్చినాక చెప్తా అన్నాడు. ఒకసారి బండి కీసి.
వీడో బండి వేసుకోపోయిండు, వాడో బండి వేసుకోపోయిండు, అసలు ఏం జరుగుతుంది?
మనం అనుకున్న పని సక్సెస్ అయింది.
ఆ? పని అయిపోయిందా? ఏం చేసిండ్రా?
నీ రెండు బండ్లతోని ఒకరిని గుద్ది లేపేసినాం.
ఆ? ఎందుకురా?
పదవిలోకి వచ్చిన దగ్గర నుండి జనాలకు మంచి చేస్తాండు.
మంచి చేసేవాడికి భూమి మీద నూకలుండయి.
మరి నా బండి ఎందుకు తీసుకువెళ్ళరా?
మా బండ్లైతే మేము దొరుకుతాం కాబట్టి నీ బండ్లు వేసుకపోయినాం. ఎక్కడైనా నోరు తెరిస్తే నీ బండ్లతో నిన్నే గుద్ది చంపుతాం. అరే వేణు, గుడికాడ చెప్పులు తెచ్చిన.
ఎవరన్నా చూసిల్లా?
ఎవరు చూడలే గానీ నేనే సీసీ కెమెరా ముందు మా వేణుగానికి చెప్పులు అని చెప్పి ఎత్తుకొచ్చిన.
ఆ? నా పేరెందుకు చెప్పినవురా?
చెప్పులు తెచ్చింది నీకే కదా, అందుకే నీ పేరు చెప్పిన.
ఆ? హలో.
అరే, ప్రశాంత్ గాని స్టేటస్ చూసినవారా?
చూడలేరా, ఎందుకు?
చూడు ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా వేణుగాడు పిల్లని చూడనీకి పోతాండు. చెప్పులు అంటే చెప్పులు ఎత్తుకోవడానికి గుడి దగ్గరికి వచ్చిన. ఎవరికి చెప్పకుల్లి.
ఆ? ఏంద్రా ఇది?
మనం చేసే ప్రతి పని స్టేటస్ పెడతాం కదా, అందుకే పెట్టినా.
ఆ? హలో.
అరే వేణుగా, ప్రశాంత్ గారు చెప్పులు తెచ్చిండారా?
ఆ? నా ఇజ్జత్ అంతా తీసినావు నీ తాడు తెంప.
వయసు పెరుగుతుంది, నా కొడుక్కి మంచి సంబంధం చూడు.
నమస్తే ప్రశాంత్ అన్న, బాగున్నావా?
నేను బాగున్నా శివ, నువ్వు బాగున్నావా?
మంచిగున్నా. ఈ శుక్రవారం నా కొడుకు పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి.
నా కొడుకు కంటే చిన్నోడు నీ కొడుకు, వానికి పెళ్ళా?
ఏదో అట్లా కుదిరిందన్నా.
అందరికీ పెళ్లిళ్ళు అయితాయి, నా కొడుకు పెళ్లి ఎప్పుడైతుందో?
మీ వానికి కూడా మంచి సంబంధం అవుతుంది అన్న, మీరంతా తప్పకుండా రావాలి.
22 సంవత్సరాలు ఉన్నోనికి పెళ్ళి అయితే 30 సంవత్సరాలు ఉన్న నా కొడుకు
గోళీలు వలిగిపోవాలి.
నా రెండు ఉంగరాలు తాకట్టు పెట్టినావు, ఎప్పుడు తీసుకొస్తావు?
తమ్ముడు జర గొడవ చేయకురా, ఊరంతా తెలుస్తుంది.
ఎవరికి తెలిస్తే నాకేంది, నేను కష్టపడి సంపాదించుకున్నా. 2 రోజులలో నా ఉంగరాలు నాకు కావాలి.
వినన్నా, పని పైసలు మా బాబు నీకు ఇమ్మన్నాడు.
ఈ డబ్బుని ఎవడు కనిపెట్టినా గాని మనుషుల జీవితాలతో ఆడుకుంటాను.
ఆ ఉంగరాలు తాకట్టు పెట్టి ఏం చేసినావురా?
ఏం చేసినా, మొన్న నా భార్య కన్నప్పుడు చేతిలో రూపాయి లేదు, ఏం చేయలేదు లేక వాడిని ఉంగరాలు కుదబెట్టుకున్నా. ఇప్పటికిప్పుడు తెమ్మంటే ఎక్కడి నుంచి అన్న?
రోజు పూజలు అందుకునే ఆ దేవుళ్ళకే కష్టాలు తప్పలేదు, మనం ఎంత బిడ్డ.
అన్నా ఎల్లుండి కొత్తిల్లుకు ముగ్గు వస్తానో కదా, మీ అన్నయ్య చెప్పినావా?
చెప్పలే, చెప్పను కూడా.
ఎందుకన్నా?
నేను వ్యాపారం చేసి మస్తు సంపాదించిన, మా అన్న రోజు కూలి పోయి ఏం సంపాదించలే. అలాంటి వెళ్తే నాకే మంచిది కాదు.
తమ్ముడు ఇంకో బిస్కెట్ తిను.
ఏమైందన్నా?
వాళ్ళను చూడంగానే నా తమ్ముడు గుర్తొచ్చిండ్రా.
మీ తమ్ముడు చాలా గొప్పోడయిండన్నా, నిన్నేం పట్టించుకుంటాడు?
ఎంతైనా పెళ్లి కాకముందే అన్నదమ్ములం రా. ఒకసారి పెళ్ళయిందంటే ఎవరి దారి వాళ్ళదే. నా తమ్ముడు నా ఆయుష్ కూడా పోసుకొని 100 ఏళ్ళు బతకాలే.
అన్నా పుస్తకాలు తెచ్చినా.
ఇవి జాగ్రత్తగా దాచిపెట్టాలే, ఎవరు కనపడొద్దు.
రమేష్ అన్న, లింగం గారు మన పుస్తకాలు ఎత్తుకపోయిండు.
ఆ పుస్తకాలు మన చేతికి ఎలాగైనా రావాలి.
ఇంతగానం పుస్తకాలు ఏమున్నదన్నా?
అది బయటికి చెప్తే అందరికి తెలిసిపోతుంది, నీకు తర్వాత చెప్తా.
అరే ఆ పుస్తకాలు అట్టిరా.
నీకెందుకు ఇయ్యాలి? నేను కష్టపడి తెచ్చిన.
అరే నీకు 20,000 ఇత్తిరా.
20,000? ఇయ్యి.
నువ్వు ఆగురా, నువ్వు ఎంత డబ్బు ఇచ్చినా ఇచ్చేది లేదు.
అవి రాజుల కాలం నాటి పుస్తకాలు, అందులో బంగారం ఎక్కడెక్కడుందో రాసి పెట్టుంది. కానీ
అవునా? ఇగో తీసుకో.
అరే అట్లా చంపినవేంద్రా?
ఏ పోతాంది, మనం బంగారం పంచుకున్నాం.
ఏంది పంచుకునేది? ఆ పుస్తకాలు సంవత్సరానికి అర్థం కాక నేను చేస్తానా? బాగా అనవసరంగా చంపినావు.
అరే వేణు, పెళ్లి పోతే శేఖర్ గాని కొట్టిల్లట్రా.
పెళ్లి పోతే కొట్టిల్లా? ఎందుకురా?
పెళ్లికి పోయి వాడు ఏం చేసిండంటే,
రేయ్ మటన్ కూడా నాదిరా.
అన్నా కూర మాత్రం లేదన్నా, చారు మాత్రం ఉన్నదన్న.
హే చారేంద్రా, మటన్ పెట్టక పెళ్లికి వచ్చిన చారు పోతావరా?
అన్నా ఇప్పటికే ఆరైందన్నా, ఇవరిదాకా కూర ఉంటుందా అన్న, చారు ఉన్నదన్నా.
ఆరైతేంది ఏడైతేంది, నాకు మటన్ పెట్టవారా?
కూర దొరకలేదని అన్నం పెట్టి అతన్ని కొట్టిండట్రా.
తల్లిదండ్రులు కష్టపడి పిల్లల పెళ్లి చేస్తారు, వాళ్ళకి ప్రశాంతత లేకుండా తిండి కాడ లొల్లి చేసుడేంద్రా?
లొల్లి చేసినందుకే పెళ్లికి వచ్చిన వాళ్ళంతా కుక్కని కొట్టినట్టు కొట్టిల్లట వాడిని.
ఆ?